అసెంబ్లీలో తనకు ప్రతిపక్ష హోదా కల్పించాలని వైసీపీ అధినేత జగన్ దాఖలు చేసిన పిటిషన్పై ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. రాజకీయ కక్షతోనే ప్రతిపక్ష హోదా ఇవ్వటం లేదని జగన్ తరపు న్యాయవాదులు కోర్టులో వాడివేడి వాదనలు వినిపించారు. వైఎస్ జగన్ను అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా స్పీకర్ గుర్తించేలాగా చూడాలని కోర్టును కోరారు. వాదనలు విన్న ధర్మాసనం కౌంటర్ దాఖలు చేయాలని అసెంబ్లీ సెక్రటరీ స్పీకర్కు నోటీసులు జారీ చేసింది. రూల్ పొజిషన్ వివరాలను తమ ముందు ఉంచాలని హైకోర్టు తెలిపింది. గడిచిన ఎన్నికల్లో ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ కి ప్రజా తీర్పులో ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. దీంతో ఆయన న్యాయ పోరాటం చేస్తూ తీర్పు కోరుతూ కోర్టు మెట్లెక్కారు. గత ఎన్నికల్లో వైసీపీకి కేవలం పదకొండు అసెంబ్లీ సీట్లు మాత్రమే దక్కాయి. చట్టసభల సాంప్రదాయం ప్రకారం పది శాతం సీట్లు దక్కితేనే ప్రతిపక్ష హోదా లభిస్తుందని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ అధినేత జగన్ కు ప్రతిపక్ష హోదా దక్కలేదు. దీంతో ప్రతిపక్ష హోదా కోసం వైఎస్ జగన్ తనదైన పోరాటం మొదలుపెట్టారు. పది శాతం సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలనే నిబంధన ఎక్కడా లేదని జగన్ వాదన. అసెంబ్లీ, పార్లమెంట్లలో ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ పది శాతం సీట్లు రాకపోయినా ప్రతిపక్ష హోదా ఇచ్చారో ఉదాహరిస్తూ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి జగన్నే ఇప్పటికీ ఓ లేఖ రాశారు. అయినప్పటికీ అయ్యన్న పాత్రుడి నుంచి జగన్కు సానుకూల నిర్ణయం రాలేదు. దీంతో హైకోర్టుని ఆశ్రయించారు మాజీ సీఎం జగన్. తనకు ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేలాగా స్పీకర్ను ఆదేశించాలని పిటిషన్ దాఖలు చేశారు వైసీపీ అధినేత జగన్. శాసనసభ సాంప్రదాయాల ప్రకారం అధికార పార్టీ శాసనసభ పక్ష నేత ప్రమాణ స్వీకారం తర్వాత ప్రధాన ప్రతిపక్ష నేతతో ప్రమాణం చేయించాల్సి ఉంటుందని పిటిషన్లో ప్రస్తావించారు. కానీ ఏపీ అసెంబ్లీలో అందుకు భిన్నంగా వ్యవహరించారని, సభలో మంత్రుల తర్వాత తనతో ప్రమాణం చేయించారని అన్నారు. ఈ ప్రమాణాలను బట్టి తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకూడదని నిర్ణయించినట్టు భావించాల్సి వస్తుందన్నారు. అసెంబ్లీలో మూడు పార్టీలు కలిసి పోటీ చేశాయని, మిగిలిన వైసీపీనే ప్రతిపక్షమని చెప్పుకొచ్చారు. అసెంబ్లీ మొత్తం సీట్లలో పది శాతం సీట్లు సాధించలేనందున ప్రతిపక్ష నేత హోదా ఇచ్చే అవకాశం లేదని శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్న వ్యాఖ్యల్ని జగన్ గుర్తు చేస్తున్నారు. అయితే A P payments of salaries and pensions removal of disqualification చట్టంలో ప్రతిపక్ష నేత పదవి గురించి ప్రస్తావించారని పిటిషన్లో ప్రస్తావించారు జగన్. ఈ చట్టంలోని సెక్షన్ ట్వెల్వ్ బిని బట్టి తన పార్టీకి వచ్చిన సీట్లు, తన హోదా ఉన్నాయన్నారు. ఈ చట్టం కల్పించిన అధికారులను సాధించడం కోసం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినట్టు తెలిపారు. అసెంబ్లీలో పది శాతం సీట్లు లేని కారణంగా వైఎస్ఆర్సీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా పొందే హక్కు లేదని అధికార పక్షం వాదనకు చట్టబద్ధమైన ఆధారం లేదన్నారు.
అయితే దీనిపై ఇవాళ విచారణ జరిగింది. స్పీకర్కు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని వినతి పత్రం ఇచ్చారా అని జగన్ తరపు న్యాయవాదిని హైకోర్టు ప్రశ్నించింది. గత నెల ఇరవై నాలుగున స్పీకర్కు లేఖ రాసినట్టు జగన్ తరపు న్యాయవాది తెలిపారు. మరోవైపు ప్రభుత్వ తరపు న్యాయవాది అసలు జగన్ పిటిషన్కు విచారణ అర్హతే లేదని వాదించారు. ఇరువైపు వాదనలు విన్న high court assembly secretary, speaker, కార్యదర్శికి న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది. కౌంటర్ దాఖలుకు మూడు వారాల సమయం ఇస్తూ విచారణను న్యాయస్థానం వాయిదా వేసింది.